హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పులిహార చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నాలాగా ఒక్కసారి ట్రై చేయండి. త్వరగా అంటే త్వరగా అయిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అవునండి, ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. మరి చాలా ఈజీ చేసేసుకోవడం, పెద్ద హైరాణ అవసరం లేదండి. అన్నం వండి నేను పక్కన చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఈ పని ముందు అందరూ చేస్తే మనకి పులిహోర చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. కడాయి పెట్టుకొని ఒక 100 గ్రాముల దాకా నూనె వేసుకొని, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సాయమినపప్పు, 2 టీ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు, మీకు నచ్చినన్ని వేరుశనగలు నేనైతే ఒక కప్పు దాకా వేశాను. దీంట్లోనే మీకు నచ్చితే, ఇది ఆప్షనల్ అండో, ఇది కంపల్సరీ కాదు, కొన్ని జీడిపప్పు కూడా టేస్ట్ బాగుంటాయి కదా తినేటప్పుడు. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సూపర్గా ఉంటుందండి. పులిహోర తినేటప్పుడు పప్పులు పంట కింద తగులుతూ చాలా బాగుంటుంది. అన్నంతో పాటు నేను చింతపండు గుజ్జును కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. అన్నం వండి చల్లారి పెట్టుకున్నాను, చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. అంతే అండి, ఈ రెండే కదా కష్టం మనకు పులిహోర చేసుకోవడానికి. తాలింపు మంచిగా వేగుతున్నప్పుడు చింతపండు గుజ్జు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను కదా. నేను అర కేజీ రైస్కి చేస్తున్నాను. ఇంచుమించుగా 50 గ్రాముల చింతపండు గుజ్జు తీస్తే సరిపోతుంది. 50 గ్రాముల గుజ్జును కూడా చక్కగా ఇప్పుడు ఈ తాలింపులో వేసి కాసేపు వేస్తే పచ్చివాసన పోతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అసలైనది ఏంటంటే ముందు త్వరగా అయిపోతుందండి. పండగలు వచ్చినప్పుడు చాలా అంటే చాలా కష్టపడతాం కదా, అలా కాకుండా ఇలా త్వరగా చేసుకునేవి మన ఛానల్లో వీడియోస్ చాలా ఉంటాయండి. అలా అని టేస్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వం సుమా. ఘాటుకి 5-6 పచ్చిమిర్చిని ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు వేసి మంచిగా వేయించుకుందామండి. మంచిగా వేగుతుంటే ఆహా మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే కాడలతో సహా వేసేసుకుంటున్నానండి. 5 ఎండుమిర్చిని వేశాను, చిన్ని ఘాటు పెట్టి పులిహోరకి మంచి టేస్ట్నిచ్చి గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా రుచి రావాలంటే ఇంగువ బెల్లం కంపల్సరీ అండి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేశాను, కొంచెం బెల్లం తురుము వేసుకున్నాను. పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం ఇప్పుడు నేను ఉప్పు కూడా వేసేసాను కదా, వీటన్నిటిని మరొక్క 2 నిమిషాలు వేయించుకున్నాను. ఇంతే అండి, పులిహోరకి తాలింపు కూడా రెడీ. ఈ తాలింపుని ఇలా తయారు చేసుకొని కంప్లీట్గా చల్లారాక ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మార్నింగ్ టైం ఎప్పుడైనా మనకి కూర వండడానికి కుదిరినప్పుడు ఈ కొంచెం గుజ్జు తీసి రైస్ వండేసి పిల్లలకు పులిహోర కూడా కలిపేయచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, నేను అన్నం వండి పక్కన చల్లారి పెట్టుకున్నాను కదా, ఈ తాలింపును కూడా దీంట్లో వేసి చక్కగా కలిపేసుకుంటే అంతే, మనకు కమ్మని ఎంతో రుచి అయినా అలాగే ఎంతో ఈజీ అయిన పులిహోర రెడీ.
పండగల టైంలో ఓకే హడావిడి పడకుండా ఇలాంటి చిన్నిగా ఈజీగా అయిపోయే రెసిపీస్ని ట్రై చేయండి. మనకి శ్రమ ఉండదు, ఇంట్లో వాళ్ళ దగ్గర కాంప్లిమెంట్లకు మాత్రం ఎటువంటి లోటు ఉండదు, అంత బాగుంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే ఈ పులిహోర ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి సుమా. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. మాటల్లో మన పులిహోర రెడీ. చూడండి, టెంపుల్లో పెడితే ఇంకొంచెం పెడితే బాగున్ను అన్న ఫీల్ ఎలా వస్తుందో ఈ పులిహోర తిన్నా అంతే రుచి అనిపిస్తుందండి. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఉంటాను మరి.